Sir, ఇప్పుడు ఇలాంటి సినిమాలు దిల్ రాజు గారు లాంటి ప్రొడ్యూసర్ డిస్ట్రిబ్యూటర్స్ లేకపోతే సినిమాలు బయటకు రావా?
ఎందుకు రావు, వస్తున్నాయిగా.
బలగం లాంటి సినిమా ఒక చిన్న సినిమా ఎంత హిట్ అవ్వడం చాలా ఈ మధ్యకాలంలో నేను ఎప్పుడు చూడలేదు. అంటే ఏదో ఒక ప్రొడక్షన్ సపోర్ట్ అయినా ఉండాలి ఒక పెద్ద హిట్ రావడానికి.
అంత ఇప్పుడు దిల్ రాజు గారు చాలా సినిమాలు తీశాడు ఈ మధ్యకాలంలో, చిన్న సినిమాలు పెద్ద సినిమాలు. ఆయన కూడా ఫ్లాప్ అయినాయి ఉన్నాయిగా, ఆయన ఫ్లాప్ అయినాయి కదా. ఆయన అన్ని సినిమాలు హిట్ చేయొచ్చు కదా. మరి బలగం లాంటి సినిమా నువ్వు చెప్పి బలగం లాంటి చిన్న సినిమాని సూపర్ డూపర్ హిట్ చేసిన ప్రొడక్షన్ హౌస్ అయితే మరి ఆయన సినిమాలన్నీ సూపర్ హిట్లు అవ్వాలిగా. సినిమాలో దమ్ముంటేనే హిట్ అవుతుందమ్మా. ఇప్పుడు అదేంటి అదొకటి సూపర్ డూపర్ హిట్ అయింది, అదేంటి విలేజ్ శర్వానంద్ సినిమా అంటే శతమానం భవతి.
శతమానం భవతి.
శతమానం భవతి హిట్ అవగానే శ్రీనివాస్ కళ్యాణ్ సూపర్ హిట్ అవుతుందని మళ్ళీ తీశారు. అటువంటిది రఫ్గా అదే డైరెక్టర్ని పెట్టి మళ్ళీ ఫ్లాప్ అయింది కదా. సో ఆయన చేసేదట్టే అంటే ఒక ప్రొడ్యూసర్ ఒక సినిమాని హిట్ చేసే శక్తి ఉంటే బలగం ఎందుకు, ఆయన సినిమాలు అన్నీ హిట్ అవ్వాలి కదా. ఆయన ఈ మధ్య వరుస పెట్టి ఫ్లాపులు తీశాడు. సో ఎవ్వరి శక్తి లేదు, సినిమాల్లో దమ్ముంటే ఆడుతుంది, దమ్ము లేకపోతే ఇవాళ ఆల్ బిగ్ హౌసెస్ అన్నీ ఫ్లాప్ సినిమాలు తీసినాయి వరుస లాస్ట్ ఇయర్.
సార్ సార్ మీకు అనిపించిందా? ఎందుకంటే నాకు కొన్ని యాక్టర్లని పేర్లు మెన్షన్ చేయట్లేదు, కొంతమంది యాక్టర్లు ఒక మీడియం 3 టైర్ స్టార్స్ ఎవరైతే సినిమాలు తీస్తున్నారో ఫస్ట్ షో ఇంకా టాక్ కూడా రాకముందు బయటకు వచ్చి super hit super hit super hit అని చెప్పి వాళ్ళు సెలబ్రేషన్స్ కూడా చేసుకుంటున్నారు. ఒకరని కాదు నేను చెప్పట్లేదు, అంటే అఫ్ కోర్స్ తప్పులేదు, ఎవరు అంటే నా సినిమా నేను ప్రమోట్ చేసుకోవడం తప్పులేదు, నేను సూపర్గా ఉందని చెప్పడం తప్పులేదు. అంటే చూసే వాళ్ళకి కూడా జనాలకి ఇది నిజంగా నమ్మాలా వద్దా అనేది కూడా వస్తుంది.
ఇప్పుడు నీ ప్రశ్నలోనే సమాధానం నువ్వే చెప్పేసావు, ఇంక నేనేం చెప్పను.
ఇప్పుడు నేను ఒక ఆడియన్గా అనిపించినప్పుడు
అది ప్రమోషన్ నువ్వే చెప్పుకున్నావు కదా, ఇంకేముంది దానికి, అది ప్రమోషన్, అది ఇంకంతే.
అంటే ఇదివరకు నిజంగా నమ్మాలనిపించట్లేదు సార్. హిట్ ఏదో సూపర్ హిట్ ఏదో బ్లాక్ బాస్టర్ ఏదో తెలియట్లేదు. ఫస్ట్ షో మార్నింగ్ షో పడిన వెంటనే సూపర్ హిట్ అంటే
తెలియదు అనేది ఏం కాదమ్మా, బ్రహ్మ పిచ్చాళ్ళమా ఏంటి మనం? ఇప్పుడు సినిమా మార్నింగ్ షోకి సినిమా అక్కడ షో అవుతా ఉంటేనే ఇక్కడ ప్రెస్ మీట్ పెట్టి సూపర్ హిట్ అని చెప్తూ ఉంటారు కొంతమంది. అది హిట్ అయితే జనం చూస్తారుగా, జనం చూస్తేనే కదా హిట్టు. మర్నాడు ఎందుకు తీసేస్తున్నారు థియేటర్లోంచి? వాళ్ళ భయం ఏంటంటే రేపు పొద్దున్న మళ్ళీ మనం మాట్లాడటానికి కూడా థియేటర్లో ఉండదేమో అని వాళ్ళు చెప్తూ ఉండొచ్చు. కొన్ని సినిమాలు హిట్ అవుతాయి, అయినా కూడా అట్లా చెప్పినవి కూడా హిట్ అవుతాయి.
Hi, this is Vaishali Raj. Please do subscribe to IG Telugu.
Hi, this is Priya Warrior. Please subscribe to IG Telugu.
Hi, this is Ravindra Vijay. Please subscribe to IG Telugu.
Hi everyone, this is Sreemukhi. Please do subscribe to IG Telugu.
Hi, this is Sarayu. Please subscribe to IG Telugu.